శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో భాగం 17గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. ఇక్కడ ప్రత్యభిజ్ఞానం చేత గకారాది వర్ణాలు భేదం లేదని, భేదం కనపడితే అది సంయోగ విభాగదులు ఉపాధుల చేత ఏర్పడిందని అంగీకరించకపోతే ఒకే సమయంలో అనేకులు ఉచ్చరించబడిన గకారం అనేది ఒకే మాట ఉదాత్తం, అనుదాత్తం, స్వరితం, సానునాసికం, నిరనునాసికం అనే అనేక విధాలుగా ఎలా ఉంటుంది? అందుచేత ఒక భేద జ్ఞానం ఒక ఉపాధికంగా అంగీకరించాలి నేను ఇక్కడ అర్థం ఇక్కడ అని చెప్పారు. భామతి బ్రహ్మ విద్యాభరణాదుల్లో కూడా ఈ వాక్యాన్ని మరో విధంగా వ్యాఖ్యానించారు. ఆ విషయం తెలుసుకోవాలంటే ఆ గ్రంథాల్లో చూసుకోవాలని చెప్పారు. ఇంకా 17వ భాగంగా చెప్పుకుందాం. బాలానందిని. అబా భేద బుద్ధి సంయోగ విభాగాల వల్ల ఏర్పడినది అని వెనుక చెప్పబడినది. ఇప్పుడు భేద ప్రత్యయానికి మరొక కారణం చెబుతున్నారు. అధవేతి ఈ ప్రత్యయ భేదం భేద జ్ఞానం ధ్వని వల్ల ఏర్పడినదే కాని వర్ణాల వల్ల అంటే వర్ణాల భేదం వల్ల ఏర్పడినది కాదు. కాన దోషం లేదు. ఏమిటి ఈ ధ్వని అనగా దూరం నుండి వినేవానికి ఏది వినపడుతుందో అది ధ్వని. చూడండి, అక్కడ పక్షుల శబ్దం వినిపిస్తుంది, ధ్వని. అప్పుడు అతనికి వర్ణాల వివేకం మాత్రం తెలియదు. పలుకుతున్నవి ఈ వర్ణాలని తెలియదు. అతడే దగ్గరగా వచ్చిన కొలది వర్ణాలు పటువుగా ఉన్నాయి, మృదువుగా ఉన్నాయి, పటువుగా లేక మృదువుగా ఉచ్చరించబడుతున్నాయి అనే భేదాన్ని వర్ణాల మీద సమకూరుస్తుంది. ఉదాత్తాది భేదాలు ఆ ధ్వనిని బట్టి ఏర్పడినవే కాని వర్ణ స్వరూపాన్ని బట్టి ఏర్పడినవి కాదు. ఎందువల్లనగా ప్రతి ఉచ్చారణలోనూ వేరు వేరు ఉచ్చారణలలో వర్ణాలు అవే అని గుర్తించబడుతున్నాయి. ఇలా చెప్పినట్లయితే భేదబుద్ధి ధ్వని వల్ల ఏర్పడింది అని చెబితే ఉదాత్తాది ప్రత్యయాలకు ఉదాత్తాది జ్ఞానాలకు ఆలంబనం ఉంటుంది. ఇలా చెప్పకపోతే అవే ఇవి అని గుర్తింపబడుతున్న వర్ణాలలో భేదం లేకపోవటం చేత చేత ఉదాత్తాది విశేషాలు సంయోగ విభాగాల వల్ల ఏర్పడ్డాయి అని చెప్పవలసి వస్తుంది. అలా చెప్పిన పక్షంలో సంయోగ విభాగాలు అప్రత్యక్షాలు కాన అప్రత్యక్షమైన వాటిని ఆశ్రయించిన ఉదాత్తాది విశేషాలను వర్ణాల మీద మోపటం శక్యం కాదు. కాన ఉదాత్తాది ప్రత్యయాలకు ఆలంబనం ఆధారం ఏదీ లేకుండా పోతుంది. మరొక విషయం ఏమనగా అవే ఇవి అని గుర్తించబడుతున్న వర్ణాలకు ఉదాత్తాది భేదం చేత భేదం ఏర్పడుతుంది అనే విషయంలో పట్టుదలగా మాట్లాడకూడదు. భిన్నం కాని వస్తువు మరొక దానిలో ఉన్న భేదాన్ని బట్టి భిన్నం కాజాలదు కదా. వ్యక్తులు వేరువేరుగా ఉన్నా వాటిని బట్టి జాతి కూడా వేరుగా ఉంటుందని ఎవరూ అంగీకరించరు కదా అని చెప్పారు. ఇంకా ఉంది, దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ భేదబుద్ధి అనేది ఒక సంయోగం విభాగాల వల్ల ఏర్పడినదని వెనక చెప్పబడింది కదా. ఇప్పుడు ఒక భేద ప్రత్యయానికి మరొక కారణం కూడా చెప్తున్నారు ఇక్కడ. అంటే భేద జ్ఞానం, ప్రత్యయ భేదం అంటే ఒక భేద జ్ఞానం అనేది ఒక ధ్వని వల్ల ఏర్పడినదే కానీ ఆ వర్ణాల వల్ల ఏర్పడినది కాదు. కాబట్టి అది దోషం లేదు. ఏమిటి ఈ ధ్వని అనగా దూరం నుండి వినేవానికి అది ఏది వినపడుతుందో అది ధ్వని, అది మనకి దూరంగా వినిపిస్తుంది, అది పక్షుల ధ్వని అని మనకు అర్థమవుతుంది చూస్తే. అప్పుడు అతనికి వర్ణాల వివేకం మాత్రం తెలియదు. వివేకం వర్ణాలు అదేంటో పక్షి అన్నాం అనుకోండి, పక్షి గురించి తెలిస్తేనే కదా పక్షి ధ్వని అర్థమయ్యేది. అట్లా వివేకం మాత్రం తెలియదు, పలుకుతున్నవి ఈ వర్ణాలను తెలియదు. అతడే దగ్గరగా వచ్చిన కొలది వర్ణాలు పటువుగా ఉన్నాయి, మృదువుగా ఉన్నాయి, పటువుగా లేదా మృదువుగా ఉచ్చరించబడుతున్నాయి అని భేదాన్ని వర్ణాల మీద సమకూరుస్తుంది. ఉదాత్తాది భేదాలు ఆ ధ్వనిని బట్టి ఏర్పడినవి కానీ వర్ణ స్వరూపాన్ని బట్టి ఏర్పడినవి కాదు. ఎందువల్లంటే ప్రతి ఉచ్చారణలోనూ వేరు వేరు ఉచ్చారణలో వర్ణాలు అని గుర్తించబడుతున్నాయి. ఇలా చెప్పినట్లయితే భేదబుద్ధి ధ్వని వల్ల ఏర్పడిందని చెప్తే ఉదాత్తాది ప్రత్యయాలకు అంటే ఉదాత్తాది జ్ఞానాలకు కూడా ఒక ఆలంబనం ఉంటుంది. ఇలా చెప్పకపోతే అక్కడ గుర్తించబడుతున్న వర్ణాల్లో కూడా భేదం లేకపోవటం ఈ సంయోగ విభాగాల వల్ల ఏర్పడ్డాయని చెప్పవలసి వస్తుంది. అలా కాదు కదా అనే పక్షంలో సంయోగ విభాగాలు కూడా అప్రత్యక్షాలు కాబట్టి ఒక అప్రత్యక్షమైన వాటిని ఆశ్రయించి ఉదాత్తాది విశేషాలను వర్ణాల మీద మోపటం శక్యం కాదు. కాబట్టి ఉదాత్తాది ప్రత్యయాలకి అంటే అది ఒక ఆలంబనం, ఒక ఆధారంగా ఏది లేకుండా పోతుంది. కాబట్టి ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఒక గుర్తించబడుతున్న వర్ణాలకు ఒక ఉదాత్తాది భేదం చేత భేదం ఏర్పడుతుందనే విషయం పట్టుదలగా మాట్లాడకూడదు. ఎందుకంటే భిన్నం కాని వస్తువు మరొక దానిలో ఉన్న భేదాన్ని బట్టి భిన్నం కాజాలదు కాబట్టి అక్కడ దానికి దీనికి భిన్నంగా ఉందని అక్కడ భిన్నం కాని వస్తువు అయినా సరే మరొక దానిలో ఉన్న భేదాన్ని బట్టి అది భిన్న జాతి కాదని కదా. ఇక్కడ ఏంటంటే వ్యక్తులు వేర్వేరుగా ఉన్నా కూడా వాటిని బట్టి జాతి కూడా వేరుగా ఉంటుందని ఎవరు అంగీకరించరు కదా. ఇక్కడ ఒక పక్షి ఉంది, ఇంకో రకంగా ఉంటుంది, అది అన్ని కానీ పక్షులే అంటాం, అక్కడ పిచ్చుక అంటాం. అట్లా వ్యక్తులు కూడా వేరువేరుగా ఉన్నా సరే వాటి జాతి కూడా వేరుగా ఉంటుందని అంటాం, అంగీకరించరు కదా అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో 17వ భాగం సంపూర్ణం.